జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం ఆగస్టు మాసంలో 18వ తారీఖు నుంచి ఆగస్టు 24వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క గోచార రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాము. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వార ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ వారం యొక్క గ్రహ గమనాలు ఏ ఏ రాశుల్లో జరుగుతూ ఉన్నాయి ఇది కూడా మనం ఒకసారి చూద్దాం. వృషభ రాశిలో గురు భగవానుడి సంచారం, అలాగే మంగళుని సంచారం జరుగుతూ ఉంది. సింహరాశిలో 3 గ్రహాలు వక్రించిన బుధ భగవానుడు, సూర్యనారాయణమూర్తి, అలాగే శుక్ర భగవానుడు, శుక్రాచార్యుల వారు, వీళ్ళ ముగ్గురు సంచారం జరుగుతూ ఉంది. అయితే వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి 23వ తారీఖు నుంచి వెళ్తున్నారు. ఇంకా సింహరాశిలో 23, 24 సూర్యనారాయణమూర్తి అలాగే శుక్రాచార్యుల వారి సంచారం జరుగుతుంది. కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారము, వక్రించిన శనేశ్వరుడు కుంభరాశిలో సంచారము, అలాగే రాహుదేవుడు వచ్చేసేసి మీనరాశిలో ఆఖరిదైన అన్ని రాశుల్లోకి ఆఖరిదైన వ్యయస్థానమైన మీనరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల్లో ఏమన్నా ప్రత్యేక గ్రహస్థితి ఉందా అంటే ఖచ్చితంగా సూర్యనారాయణ మూర్తి స్వస్థాన గతుడై ఉండడమే ప్రత్యేకమైన గ్రహస్థితి అని చెప్పాలి. ఆయన సింహరాశిలో ఉన్నాడు. ఆ సింహరాశిలో ఆయన మనం సూర్యనారాయణ మూర్తిని తత్వాన్ని మనం తెలుసుకోవాలంటే అగ్నితత్వం మనకి తెలుసు కదా. సూర్యనారాయణ మూర్తి వల్లే మనకి కాంతి వస్తుంది భూమి మీదకి. ఈయన అగ్నితత్వ రాశుల్లోనే ఈయన ఎగ్జాల్టేషన్ కూడా తీసుకుంటాడు. అంటే మేషరాశి అగ్నితత్వ రాశి, అక్కడే ఆయన ఉచ్చ స్థానాన్ని కూడా తీసుకుంటాడు. ఇప్పుడు సింహరాశి కూడా అగ్నితత్వ రాశి. ఇవన్నీ ధర్మస్థానాలు అని చెప్తాం మనం. జ్యోతి పరాశర సంహితలో ఎప్పుడైనా సరే అగ్నితత్వ రాశులు అన్నీ కూడా ధర్మస్థానాలు. అంటే మనం కాలపురుషుడి కుండలిలోంచి చూస్తే కనుక 1, 5 and 9 కోణస్థానాలు అని చెప్తాము. ఈ కోణస్థానాలు కాలపురుషుడి కుండలిలో ఈ మూడు కూడా అగ్నితత్వ రాశులు అయ్యాయి. మేషరాశి అగ్నితత్వ రాశి, సింహరాశి అగ్నితత్వ రాశి, అలాగే ధనుసు రాశి కూడా అగ్నితత్వ రాశి. అలాంటి అగ్నితత్వ రాశుల్లో లక్ష్మీ స్థానాలైన ఒక అగ్నితత్వ రాశి ఆయన స్వస్థాన గతుడై ఉండడం నిజంగా చాలా విశేషాంశము. సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన ఈ విశేషాంశం ఏంటంటే అందరికీ కూడా ప్లస్ చేస్తుంది. ఏ విషయాల్లో ప్లస్ చేస్తుంది, ఏమన్నా జాగ్రత్తలు సూచిస్తుందా అంటే కొంచెం జాగ్రత్త సూచించే విధంగా కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ రాశిలోనే శుక్రాచార్యుల వారు కూడా సంచారం చేయడము. శుక్రాచార్యుల వారు సంచారం చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, కంటికి సంబంధించిన విషయాల్లో కానీ, ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అయితే మనం ఎక్కువగా ఇప్పుడు ఈ పాయింట్, ఇప్పుడు నేను చెప్పే పాయింట్ యూనిక్గా అందరికీ వర్తిస్తుంది. మీరు ఏ రాశి వాళ్ళు అవనండి, ఏ లగ్నం వాళ్ళన్నా అవనండి, 27 నక్షత్రాలు మీరు ఏ నక్షత్రంలో పుట్టండి, ఇప్పుడు నేను చెప్పే యూనిక్ పాయింట్ ఒక 2 పాయింట్లు ఉన్నాయి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఆయన సంచారం నిస్సందేహంగా శుభప్రదమైనదే. అందరికీ కూడా విశేషమైన శుభ ఫలితాలను ఇవ్వడానికే సంవత్సరంలో ఆయన ఎప్పుడు సింహరాశిలోకి వచ్చినా ఆ సంవత్సరంలో ఆ పర్టికులర్ పీరియడ్లో మంచి జరుగుతుంది. అంటే ఆయన ఈ సమయంలోనే మన సింహరాశిలోకి వస్తూ ఉంటాడు, కరెక్ట్గా ఈ మాసంలోనే వస్తాడు. డెఫినెట్గా అది మంచి జరుగుతుంది. అంటే ఆయన వచ్చినప్పటి నుంచి మనకి 15వ తారీఖు నుంచి 17వ తారీఖు నుంచి ఆయన వస్తాడు అనమాట ఆగస్టు. అయితే డెఫినెట్గా మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయము, ఈ మంచి అందరికీ కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే దాంతోపాటు ఒక చిన్న ట్రబుల్ కూడా ఉంటుంది. ఆ ట్రబుల్ ఏంటి, మంచి ఏంటి, అది ఇప్పుడు మనం చూద్దాం. మంచి ఏంటి అంటే కనుక ఫైనాన్షియల్ మ్యాటర్స్లో డెఫినెట్గా అందరికీ కూడా ఒక మంచి ఊపు ఉత్సాహం వస్తుంది. ఊపు ఉత్సాహం ఎందుకు వస్తుందంటే ఫైనాన్షియల్గా రాబోయే రోజుల్లో మనకి అంత అనుకూలతలు ఉన్నాయని మనకి ఆ విషయం తెలిసిందనుకోండి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ చాలా బాగా వస్తుంది, మన మీద మనకి నమ్మకం చాలా బాగా వస్తుంది. మన మీద మనకి నమ్మకము, అలాగే మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఆత్మబలం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అలా పెరిగే సమయమే సూర్యనారాయణమూర్తి సింహరాశిలో సంచారం చేసే సమయం. ప్రత్యేకించి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి, గవర్నమెంట్ రంగాల్లో వర్క్ చేసే వాళ్ళకి, గవర్నమెంట్ ఏమన్నా పనులు పెండింగ్లో ఉంటే అవి అవ్వడానికి, వీటన్నిటికీ కూడా ఇప్పుడు శుభ సమయం అని చెప్పాలి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఉన్నారు కాబట్టి ఈ శుభ సమయము. అలాగే ఏ విషయంలో చిన్న జాగ్రత్త హెచ్చరిస్తుందంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కావచ్చు, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కావచ్చు, కంటికి సంబంధించిన ఇబ్బందులు స్వల్పంగా తలెత్తే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఎక్కువగా కంటికి స్ట్రైన్ ఇవ్వకుండా కంటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఈ మాసం, ఈ వారం ప్రత్యేకించి. ఇలా చూసుకుంటే ప్రాబ్లం లేనట్లే అని చెప్పచ్చు. ఒకవేళ కొంచెం మనం వదిలేస్తే కనుక ఇది కొంచెం కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇస్తుంది. ఐ ఇన్ఫెక్షన్స్ రావడము, లేదా కంటికి సంబంధించింది ఏదైనా చిన్న ఇబ్బంది, అది కూడా మళ్ళీ ఎక్కువ కూడా ఉండదండి. 1-2 డేస్ జస్ట్ అలా హిట్ అయ్యానంటే హిట్ అయ్యి వెళ్ళిపోతుంది. సో ఇది ఒక్క విషయంలో తప్పించి మిగతా విషయాల్లో అంటే 2 గుడ్ పాయింట్స్, ఫినాన్షియల్గా బాగుంది కాబట్టి బాగుంటుంది కాబట్టి అందరికీ కంటికి సంబంధించిన విషయాల్లో అందరికీ ఏదో ఒక చిన్న ఇబ్బంది చాలా స్వల్పంగా అన్నా సరే తలెత్తడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అసలు అలా తలెత్తకుండా ఉండడానికి మనం ఏం పరిహారం చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం లాస్ట్లో. కుంభరాశి. కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి, కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ ఈ వారం యూనిక్గా కొన్ని పాయింట్స్ అందరికీ వర్తిస్తాయి, అన్ని సెగ్మెంట్ ఆఫ్ పీపుల్కి. ఆ పాయింట్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. యూనిక్గా వర్తించే పాయింట్స్ ఏంటంటే, మీకు మీ కుటుంబంలో ఎవరికన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ సెటరేట్ అయ్యే టైము ఈ టైము. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక, సపోజ్ మా ఇంట్లో అసలు ఎవరికి హెల్త్ ప్రాబ్లమ్స్ లేదు, మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ లేదు, మేమంతా హ్యాపీగా ఉన్నామని అనుకుంటే అప్పుడు అది ఎలా ఉంటుందంటే డెఫినెట్గా మీకు మీరు అనుకున్న పనులు అవుతాయి. అంటే మీ ఏ పని కోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారో ఒక గుడ్ news అయితే డెఫినెట్గా వింటారు. ఈ వారంలో శుభవార్త శ్రవణం మీకు ఉండే తీరుతుంది కుంభరాశి కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళు. ఇది ఒక పాయింట్. ఇది ఓవరాల్గా అందరికీ వర్తిస్తుంది. ఆపాలండి, ఏమైనా చూడాలా? ఇంకా మనం వ్యాపారస్తులకు చూసుకుంటే ఉద్యోగస్తులకు మొదట మనం మాట్లాడుకుందాం. కుంభరాశిలో పుట్టిన ఉద్యోగస్తులందరికీ, అలాగే కుంభలగ్నంలో పుట్టిన ఉద్యోగస్తులందరికీ కూడా ఈ వారము ఇంట్లోనూ బాగుంటుంది, మీ ఉద్యోగ స్థలంలోనూ బాగుంటుంది. అంటే మీరు చేసే ఉద్యోగంలో కూడా అక్కడ మీ అందరి సపోర్ట్ మీకు దొరుకుతుంది. మీ కొలీగ్స్ కావచ్చు, మీ హయ్యర్ అఫీషియల్స్ కావచ్చు, అందరి సపోర్ట్ చాలా ఎనర్జెటిక్గా మీరు ఉద్యోగ స్థలానికి వెళ్తారు. అదే ఇంట్లో కూడా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ చాలా బాగా ఉంటుంది. ఇంట్లో బయట రెండు చోట్ల ఏకకాలంలో చాలా శుభ్రంగా ఉండే శుభ సమయము ఈ సమయం అని చెప్పాలి ఉద్యోగస్తులందరికీ కూడా. అలాగే మనం వ్యాపారస్తులకు చూసుకుంటే కనుక వ్యాపారస్తులకి ఇంకా ఎక్స్ట్రీమ్ గుడ్ పీరియడ్ ఇది. చాలా మంచి బలం ఉన్న శుభ సమయము. వ్యాపారం బాగా ఫోకస్డ్గా వెళ్ళడానికి, అదృష్టం వ్యాపారంలో అదృష్టం కలిసి రావడానికి, అదృష్టం ఏంటంటే డబ్బు రూపంలో కలిసి రావడానికి ఉన్న శుభ సమయం అని చెప్పాలి. ఒకవేళ మీ జన్మజాతకంలో ఇప్పుడు ప్రస్తుతం బాగోకపోయినా గోచారం దాన్ని సరి చేస్తుంది. ఏదైనా అసలు వ్యాపారం సరిగ్గా సాగట్లేదు అనుకున్న మూడ్లో మీరున్న అసలు ముందు దాన్ని సరిగ్గా సాగట్లేదు అన్న దాని నుంచి బయటకు తెచ్చేస్తుంది. బయటకు తెచ్చి కొంచెం మిమ్మల్ని ఒక మంచి కొంచెమన్నా లాగుతుంది ముందుకి గోచారం. ఒకవేళ మీ జన్మజాతకం బాగా ఉంటే ఇంకా బాగా ఉంటుంది అనుకోండి వ్యాపారం. యావరేజ్గా ఉన్నా కూడా బాగా ఉంటుంది. ఇది వ్యాపారస్తులకి. మనము ఇంకా గృహిణులకు మాట్లాడుకుంటే కనుక గృహిణులందరికీ కూడా ఈ వారం బాగా ఉంది. ఒకవేళ మీరు మీ పిల్లలకి పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనుకోండి, ఆ పెళ్లి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీరు కుంభరాశి కుంభలగ్నంలో పుట్టారు, మీ పిల్లలకు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, మీరు గృహిణీలు అయితేనే అవుతాయి. మీరు ఏమైనా వర్కింగ్ చేస్తుంటే మటుకు ఈ పాయింట్ మీరు ఇగ్నోర్ చేసేయండి. వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా ఈ పాయింట్ మీకు అప్లికబిలిటీ ఉండదండి. ఇలా గృహిణులు అయితే కనుక మీరు మీ పిల్లలకి చేసే ప్రయత్నాలు ఏవైనా కూడా సఫలీకృతం అవుతాయి. గృహిణులకి ఒక కోరిక తీరుతుంది, అది మెయిన్ ఉన్నది ప్లస్ అది ఉంటుంది. సెకండ్, మనం విద్యార్థిని విద్యార్థినులకి చూసుకుంటే కనుక అనుకూలం చాలా బాగా ఉంది. చాలా మంచి శుభ పీరియడ్ విద్యార్థిని విద్యార్థినులకు చాలా ఆనందంగా ఉంటుంది ఈ వారం అంతా కూడా.
సీనియర్ సిటిజన్స్కి నార్మల్గా ఉందండి ఈ గోచారము. అంటే ఒక రకంగా ప్లస్సే చేస్తూ ఉంది కానీ మైనస్ అయితే చేయట్లేదు. సో మీ జన్మజాతకాన్ని అనుసరించి ఫలితాలు ఉంటాయి సీనియర్ సిటిజన్స్కి, బట్ యావరేజ్గా వెళ్తుంది సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా. ఇది ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు కుంభరాశి కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళు. ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన. ఈ వారం మొత్తం కూడా సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఆదిత్య హృదయం చదవడం కానీ, లేదా సూర్యాష్టకం చదవడం కానీ, లేదా సూర్యాయ నమః అని చదువుకోవడం కానీ, ఉదయాన్నే మీరు స్నానం చేసిన వెంటనే ఒక్క సూర్య నమస్కారం చేసినా సరిపోతుంది. నమస్కార ప్రియ భాస్కరః అని చెప్తున్న శాస్త్రం. ఒకే ఒక్క నమస్కారంతో సంతుష్టి చెంది మనకి వరాన్ని కురిపించే దైవం ఎవరైనా ఉన్నారంటే అది సూర్యనారాయణమూర్తి ఖచ్చితంగా. ఇది మనం చాలామంది విషయాల్లో కూడా చూస్తూ ఉంటాం. చాలామందికి సెంటిమెంట్ గాడ్గా కూడా సూర్యనారాయణమూర్తి ఉంటారు. ఇప్పుడు మనం క్రికెటర్ సచిన్ తెండూల్కర్ గారి విషయంలో చూస్తే ఆయన ఎప్పుడైనా మీరు సెంచరీ చేసినా, హాఫ్ సెంచరీ చేసినా మీరు నోటీస్ చేసే ఉంటారు. ఆకాశం వైపు చూసి సూర్యనారాయణమూర్తికి ఒక నమస్కారం చేసుకుంటారు వెంటనే, ఆయన ఏ స్థితిలో ఉన్నా సరే. అది ఆ బిలీఫ్ అలా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి మనకి కంటికి కనిపించే ప్రత్యక్ష దైవము సూర్యనారాయణమూర్తి. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడలేము. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడాలంటే ఉదయాన్నే సూర్యుని చూడాలి, సాయంత్రం పూట చంద్రుని చూడాలి. అమ్మవారి క్రీగంటి చూపు ఎవరి మీద అయితే పడుతుందో వాళ్ళ జీవితం అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. అలా మన జీవితం శోభాయమానంగా ఉండాలంటే ఈ ఒక్క వారం అనే కాదు, ప్రతిరోజు కూడా సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవడము, అలాగే సాయంత్రం పూట చంద్ర భగవానుడికి నమస్కారం చేసుకోవడం, ఈ రెండింటి వల్ల మనకి తటస్థిస్తాయి. భగవంతుడు చేసే దీపారాధన అని కూడా నా మనసు కనిపిస్తుంది. ఆకాశంలో అమ్మవారు చేసే దీపారాధన మనందరికీ వెలుగునిస్తుంది. మనం చేసే దీపారాధన ఏంటంటే కొంచెం మన ఇంటికి ఉన్న కొంతవరకే వెలుగునిస్తుంది. భగవంతుడు చేసే దీపారాధన ఏమో అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఆలోచన అమ్మవారే అలాంటి ఆలోచనలు మనకి స్ఫురణకి ఇస్తూ ఉంటాయి కదా, ఇస్తూ ఉంటుంది కదా అమ్మవారు, అలా అనిపిస్తుంది. సో ఉదయాన్నే అమ్మవారు చేసిన దీపారాధన అనుకోండి, లేదా అమ్మవారి నేత్రం అనుకోండి, ఉదయాన్నే అమ్మవారి నేత్రాన్ని దర్శించడం పరమ పవిత్రం కదా. ఇలా శుచులై మీరు ఈ భావంతో అమ్మవారి కళ్ళు దర్శిస్తున్నాను, లేదా పరమశివుడి కళ్ళు దర్శిస్తున్నాను, పరమాత్ముడి కళ్ళు దర్శిస్తున్నాను అన్న భావనతోటి కనుక మీరు సూర్యనారాయణమూర్తికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఒక్క నమస్కారం చేయగలిగినా చాలండి, చక్కటి సత్ఫలితాలు మన జీవితంలోకి ఆహ్వానించగలుగుతాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.